హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి పొడి బియ్య పిండితో పాలబూరెలు అయితే చేస్తున్నాను. అది చాలా ఈజీగా 10 నిమిషాల్లోనే చేసుకోగలిగే రెసిపీ ఇది. తక్కువ టైంలో చేయగలిగి చాలా ఎక్కువ టేస్టీగా ఉండే పాలబూరెల రెసిపీ అయితే ఆలస్యం లేకుండా అయితే చూసేద్దాము. మరి ముందుగా అయితే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. ఆ బౌల్లోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. తురుముకునైనా చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకునైనా వేసుకోండి ఇలా అయితే. ఇప్పుడు వచ్చేసి అదే కప్పుతో అరకప్పు వరకు వాటర్ అయితే పోయాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత గరిటెతో కలుపుతూ అయితే ఈ బెల్లాన్ని అయితే కరిగించాలి. చూడండి, ఇలా కరిగితే సరిపోతుంది. పాకం అనేది ఏమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం వాటర్ కింద కరిగితే సరిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుని ఏ కప్పుతో బెల్లం అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పొడి బియ్య పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు బాగా తీపి ఎక్కువ తినేవారు అయితే ఒక కప్పు బెల్లానికి కప్పున్నర అయితే తీసుకుంటే సరిపోతుంది బియ్య పిండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి అయితే వేసుకోవాలి. చిటికెడంటే సాల్ట్ కూడా వేసుకోండి. ఏ స్వీట్స్లోకైనా సాల్ట్ అనేది కొంచెం వేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు కరిగించి పెట్టిన బెల్లం వాటర్ని అయితే స్ట్రైనర్ పెట్టి ఫిల్టర్ చేసేయండి. బెల్లంలోకి అప్పుడప్పుడు అక్కడక్కడ నలకలు లాంటివి అయితే వస్తాయండి. ఇలా ఫిల్టర్ చేసుకుని అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఈ బెల్లం వాటర్ పిండి మొత్తం కలిసేట్టుగా అయితే ఒకసారి కలిపేయాలి. ఇలా ఈ బెల్లం వాటర్ పిండి మొత్తం కలిసేట్టు కలిపిన తర్వాత కాచి చల్లార్చిన పాలు అయితే 2 కప్పుల వరకు అయితే పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే బెల్లం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు అయితే పోసుకోవాలి. ఈ పాలబూరెలకి మెయిన్ ఇంగ్రీడియంట్ పాలు. మామూలుగా ఈ పాలబూరెల్ని ఎక్కువగా అయితే తడి బియ్య పిండితోనే చేస్తుంటారండి. అలాగే ఈ పిండిలో పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటూ ఉంటారు. నేనైతే ఈరోజు పొడి బియ్య పిండితో అయితే చూపిస్తున్నాను మీకు. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు ఇందులోకి. పాలబూరెలు వేసుకోవడానికి ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. మరీ అంత లూజుగా ఉండకూడదు, అలాగనే అంత గట్టిగా కూడా ఉండకూడదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా అయితే వేసుకోవాలి. ఈ పాలబూరెలు పొంగడం కోసం వంట సోడా అయితే వేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసి ఆయిల్ బాగా వేడి మీద ఉన్నప్పుడు ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టి ఒక గరిటెతో కొద్దిగా పిండి అయితే వేసుకోవాలి. చూడండి, ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి అయితే తిప్పి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక్కొక్కటిగా అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే 2-3 అయినా వేసుకోవచ్చు, కాకుంటే ఒకదానికొకటి అంటుకుపోతాయండి. చూసుకుంటూ అయితే జాగ్రత్తగా వేసుకోండి.
నేను ఆయిల్ కొద్దిగా పోసాను కాబట్టి ఒక్కొక్కటిగా అయితే వేస్తున్నాను. రెండు వైపులా ఈ విధమైన మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేయాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే ఇవి లోపల వరకు అయితే ఉడకవండి, పైన అయితే కలర్ వచ్చేస్తాయి కానీ. కాబట్టి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకుని వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకుంటూ అయితే ఉండండి. ఇలా పిండి మొత్తాన్ని బూరెల కింద అయితే ఈ విధంగా వేసేసుకోవడమే. ఈ విధంగా ఈ రోజు అయితే పొడి బియ్య పిండితో పాల బూరెలు అయితే వేసి చూపించాను. 10 నిమిషాల్లో ఈజీగా అయిపోయే రెసిపీ అండి ఇది. ఈ బూరెలు లోపల వరకు కూడా ఉడికి చాలా బాగా అయితే వచ్చాయి. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.